Saraswathi Telugu Sahithyam ఛానల్ను వీక్షిస్తున్న అశేష తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కంభం సిద్దారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మా ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను శ్రీ కాళహస్తీశ్వర శతకములోని అరవై ఒకటి నుండి డెబ్బై పద్యాలను మీకు వివరించబోతున్నాను. కలదౌతాద్రియో అస్తిమాలికయో గో గంధర్వమున్ పుంకయున్ పులితోలుం బసితంబున్ పాపతడవుల్ పోకుండన్ తోబుట్లకై తొలినే వారల తోడన్ పుట్టవు కలాదుల్ కల్గె మేలయ్యనా సిలుగుల్ దూరము చేసి కొంటెరింగియే శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నీదైనట్టి వెండి కొండయు ఎముకల దండయును నీకు వాహనమైనట్టి ఎద్దుయు నీ చేతి ఎందున్నట్టి లేడియును నీవు భిక్షాపాత్రకై ఉపయోగించెడిదైన పుర్రె నీవు ధరించునట్టిదైన పులి చర్మముయును నీ శరీరమునకు రాసుకొనునట్టియును విభూదియు నీ యొక్క మెడలో ఆభరణములైనట్టి పాములుయును నీకు తోబుట్టువులు కలిగి ఉన్న ఎడల వారికి కూడా నీకు కలిగి ఉన్నట్టి వాటిలో భాగమును ఇవ్వవలసి వచ్చేది. వారికి ఏమాత్రముయు భాగముయును పోకుండా నీవు అట్టి వారెవరెవరి తోడను కలిసి పుట్టలేదు. తమకు రాబోవు కష్టములను రాకుండా దూరముగా పెట్టుటకై ఇలాంటివి ముందుగానే గ్రహించి తెలుసుకొన్నందునే చంద్రకళలు మొదలైనవి తమకు అంతా శుభాలే కలుగునని భావించినందునే నీ చెంతను ఆశ్రయించిరి కదా అని భావము. శృతులభ్యాసము చేసి శాస్త్రగరిమల్ శోధించి తత్వంబులన్ మతినూహించి శరీరమస్థిరము బ్రహ్మంబెన్న సత్యంబు కాంచితి మంచున్ సబలన్ వృధావచనముల్ చెప్పంగనే కాని నిర్జిత చిత్తస్థిర సౌఖ్యముల్ తెలియరు. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, వేదములను సాధన చేసి శాస్త్ర సంబంధిత విషయాలను పరిశీలించి తత్వములను మేధస్సుతో ఆలోచన చేసి శోధించి ఈ శరీరము ఎప్పటికీయును స్థిరము కాదు, అనగా అశాశ్వతమైనది, పరబ్రహ్మము అనగా దైవముయే సత్యమైనది మేము చూసి కనుగొంటిమి అనుచు సభల యందు వ్యర్థమైన ప్రసంగాలు చెప్పుట కొరకే కాని మనస్సును నిగ్రహించుకొని జయించి శాశ్వతమైన చిరస్థాయి అయినట్టి సుఖములను మాత్రము తెలుసుకొనలేకపోతున్నారు కదా స్వామి అని భావము. గతి నీ వంచు భజించు వారలపవర్గం పొందగా నేలా సంతతము కూటికి నైచరింప వినలేదా. ఆయురన్నం ప్రయచ్చతి యంచున్ మొరబెట్టగా శృతులు సంసారాంధకారాభిదూషిత దుర్మార్గులు గానం కానన్ పడవో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నీవు మాత్రమే మాకు దిక్కు అయి కాపాడునట్టివాడవు కూడా నీవే అని నిన్ను నిరంతరము సేవిస్తూ ముక్తి మార్గమును పొందుచుండగా ఈ ధరణి యందున ప్రజలు ఆహారాన్వేషణ కోసం వెదుకుతూ సంచరించుట వినలేదా? ఆయుస్సు ఉన్నవారికి ఆహార పదార్థాలు లభించును కదా అని వక్కానిస్తూ వేదములు ఘోషిస్తుండగా సంసారమనే చీకటిలో పడి కొట్టుమిట్టాడుతూ దుష్టమైన మార్గాలలో పయనించునట్టి వారికి వేద సూక్తులు చెవికెక్కవు కదా స్వామి అని భావము. రతిరాజు దతి మీర నొక్క పరి గోరాజాసునిన్ నొతబోనతి దర్పంబున వేగనొత్తి గవయం బాబోతునుం తాకు నుగ్రతన్ పోరాడగనున్నా ఎన్నడిమిలేగంబోలే శోకానల స్థితి పాలై మొరవెట్టిన మనుభవే శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఒకసారి మన్మధుడు గర్వము అతిశయించగా ఎద్దును వాహనముగా కలిగినట్టి పరమశివుడవైన నిన్ను తాకపోనగా ఆ మన్మధుని నీవు కూడా చాలా గొప్ప వేగముతో ఎదుర్కోబూనగా ఆ కవయము ఆబోతును ఢీకొని భయానకంగా పోరాడుచుండగా కాని ఆ ఆబోతుల మధ్యలో నలిగిపోతున్నట్టి లేగదూడవలే దుఃఖమనే అగ్నిచేత దహించబడు స్థితిని పొందుతున్నట్టి నీ భక్తుడనైన నన్ను నీవే కాపాడుము స్వామి అని భావము. అంతా సంశయమే శరీర ఘటనంబంతా విచారంబే లోనంతా దుఃఖ పరంపరాన్వితమే మేనంతా భయభ్రాంతమే అంతానంత శరీర శోషణమే దుర్వ్యాపారమే దేహికి చింతన్ నిన్ను తలంచి పొందరు నరుల్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సువిశాలమైన ధరణి ఎందున నివసిస్తున్నట్టి సర్వమానవ కోటి అంతయు సంశయాత్మకమే. ఈ శరీర సౌష్ఠవ నిర్మాణము అంతయును దుఃఖమునకు కారణము. హృదయమునందున జనించునట్టి సర్వ ఆలోచనలన్నీయును దుఃఖమును కలిగించేవే. యావత్ శరీరమంతయును భయభ్రాంతితో కూడినట్టిదే. ఈ దేహము పైన జరుగుతున్నదంతా అంతులేని భయముతో కలత నొందినట్టిదే. ఈ దేహానికి శరీరము శుష్కించిపోవడమే జీవికి హానిని కలిగించునట్టిదే అయినను ఈ సువిశాలమైన లోకంలో నివసిస్తున్న మానవులు తమ హృదయములందు నిన్ను గూర్చి ఆలోచన చేసి కనీసం ధ్యాన మార్గము ద్వారా నీకు పూజలు చేసి అయినా నిన్ను చేరుకోలేకపోతున్నారు కదా స్వామి అని భావము.
సంతోషించితిన్ చాలు చాలు రతిరాజద్వార సౌఖ్యంబులన్ శాంతిం పొందితిన్ చాలు చాలు బహురాజద్వార సౌఖ్యంబులన్ శాంతిం పొందెదన్ చూపు బ్రహ్మపద రాజద్వార సౌఖ్యంబు నిశ్చింతం శాంతుడనౌదు నీ కరుణచే శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేను రతికేలి విలాసముల ద్వారా అంతులేని ఎన్నో శృంగార సుఖాలను అనుభవించి సుఖించి తిని. ఇంకా ఈ సుఖములు చాలును. అనేకములైన రాజసభలకు వెళ్ళి వారి మెప్పును పొంది వారి చేత సన్మానింపబడి గౌరవాన్ని పొంది తిని. అట్టి వాటి ద్వారా కూడా అనేక సౌఖ్యములను అనుభవించి తిని. అట్టి సుఖములు కూడా ఇంక నాకు చాలును. ఇంక నాకు మోక్షము ద్వారానే సుఖములను చూపించుము. అట్టి వాటి వలన కూడా శాంతిని పొందుతాను. ఇక నీ దయామృతముచే ఏ చింత లేకుండా శాంతిని పొందుతాను స్వామి అని భావము. స్తోత్రం బన్యులన్ చేయనొల్లని వ్రతస్థుల్వోలె వేషంబుతో పుత్రీ పుత్ర కలత్ర రక్షణ కళాబుద్ధిన్ నృపాలాదమున్ పాత్రం బంజు భజింపన్ పోదు రితియున్ భావ్యంబే ఎవ్వారి చారిత్రం వెన్నడు మెచ్చనెంచమదిలో శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ సువిశాలమైన ధరణిపైన నివసించడి మానవులలో కొందరు మేము పరులను ఎంత మాత్రముయును కూడా స్తుతించుటకు ఇష్టపడని వ్రత నియమాన్ని ఆచరించిన వారి వలె డాంబికములను పలుకుచు తమ యొక్క కుటుంబ పోషణార్థమై, అనగా భార్య పిల్లలను పోషించడానికై అదములైనట్టి రాజులను సేవించి మెప్పించడానికి వారు అన్నిటా యోగ్యులని, అర్హత కలవారు అని వారి చెంతకు వెళుతున్నారు. ఇట్టిది భావ్యమైనది కాదు కదా. ఇటువంటి వారి యొక్క గుణాన్ని గాని అట్టి వారి యొక్క ప్రవర్తనను గాని నేను మెచ్చుకొనుటకు ఏ మాత్రముయును ఇష్టపడను స్వామి అని భావము. అకలంక స్థితి నిల్పి నాదమను ఘంటారావమున్ బిందు దీపకళా శ్రేణి వివేక సాధనములు పంబూని ఆనంద తారక దుర్గాటవిలో మనోమృగంబు గర్వస్ఫూర్తి వారించు వారికి గావీడు భవోగ్ర బందలతికల్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఈ ధరణి యందున నివసించడి మానవులలో ఎవరైతే నిశ్చలమైన స్థితినందు మనస్సును ఏకాగ్రము చేసి నిలిపి ఓంకారము అనునట్టి ఘంటానాదాన్ని చేయుచు మేధస్సు అనేది దీప కిరణ కాంతియగు వివేకవంతములైన సాధనములను ఒప్పునట్లుగా చేసి అతి భయానకమైన అజ్ఞానాంధకార అరణ్యమున విచ్చల విడిగా సంచరిస్తున్న మన మనస్సు అనేది మృగము యొక్క గర్వాతిశయమును అనగద్రొక్కిన వారికి భయానకమైన సంసార బంధములనెడి తీగలు విడిపోవును కదా స్వామి అని భావము. ఒక యర్థంబును నిన్ను నేనడుగగా ఊహింపనెట్లైనన్ పొమ్ము కవిత్వంబులు నాకు చెందవివి ఏమో అంటివా. నాదు జిహ్వకు నైసర్గిక కృత్యమింతి యేసుమీ ప్రార్థించుటే కాని కోరికలన్నిన్నును కాన నాకు వశమా. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేను ఆశతో ఒక్క కోరికనైనా నిన్ను అడుగుటకు ఏ మాత్రముయును ఊహించలేను. ఏ విధముగానైనా వెళ్ళిపో, ఈ యొక్క కవిత్వములు నాకు ఏమాత్రము సరికానివి అని ఏమన్నా అనుకున్నావా స్వామి? నా యొక్క నాలుకకు సహజత్వముగా నాకు చేతనైనట్టిది ఇది ఒక్కటియే సుమా. ఇక నేను నా జన్మతః నాకు అబ్బినట్టి ఈ నా కవితాధారలతో నిన్ను స్తుతిస్తాను, కాని కోరికచే నీ యొక్క రూపమును చూచెడి భాగ్యము నాకు సాధ్యమగునా స్వామి అని భావము.
సుఖముల్ కింసుక పుష్పముల్ కని పలస్తోమం బటంచున్ సముత్సుకతం చేరగన్ పోవా అచ్చట మహా దుఃఖంబు సిద్ధించు కర్మ కలాపాసలకెల్లన్ ప్రాపులగు శాస్త్రంబుల్ విలోకించు వారికి నిత్యత్వమనీస దూరమగునో. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, చిలుకల గుంపులు మోదుగ పుష్పములను చూచి పండ్లు గుత్తులు గుత్తులుగా ఉన్నాయనుకొని చాలా సంతోషముతో వాటి చెంతకు పోగా అక్కడికి వెళ్ళిన వెంటనే అవి కేవలము ఎర్రని పుష్పములగుట చేత నిరాశతో గొప్ప దుఃఖమును కలిగినట్లుగా కొంతమంది మానవులు నీపైన మనస్సును నిలుపలేక శాస్త్ర సంబంధమైన చర్చోపచర్చలు చేయుచుందురు. అందువలన వారు శాశ్వతమైన జ్ఞానమునకు దూరమైపోవుచున్నారు అని భావము. మీరు నా నుంచి సాహిత్యమునకు సంబంధించి ఏ ఏ అంశాలను కోరుకుంటున్నారో తెలియజేయగలరు. అట్టి వాటిని నేను వీలైనంత త్వరలో చెప్పుటకు ప్రయత్నిస్తాను. ఇట్లు మీ కంభం సిద్దారెడ్డి.